ఈ మధ్య సోషల్ మీడియాలో మనం ఎక్కడ చూసినా కానీ ఇలాంటి ఇమేజెస్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. మీరు కూడా ఇలాంటి ఇమేజెస్ ChatGPT తోటి ఫ్రీగా జనరేట్ చేయాలనుకుంటున్నారా? అయితే కరెక్ట్ వీడియో మీద క్లిక్ చేసారు. ఈ రోజు వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీ మొబైల్లో ChatGPT app ద్వారా అన్లిమిటెడ్ టైమ్స్ ఇలాంటి ఇమేజెస్ ఎలా జనరేట్ చేయాలో. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ChatGPTలో అన్లిమిటెడ్ టైమ్స్ ఇలాంటి ఇమేజెస్ జనరేట్ చేయాలంటే ఫస్ట్ అయితే మీరు ChatGPT యాప్ని అన్ఇన్స్టాల్ చేయండి, మళ్ళీ ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకోండి. ఎందుకంటే నేను చెప్పబోయే ట్రిక్ అన్లిమిటెడ్ టైమ్స్ ఫ్రీగా జనరేట్ చేయాలి కాబట్టి ఫస్ట్ అయితే మీరు ChatGPT యాప్ని అయితే అన్ఇన్స్టాల్ చేసుకోండి. అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత మళ్ళీ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోండి. ఇదైతే చాలా మ్యాండేటరీ. ఇన్స్టాల్ చేసినాక ఫ్రెండ్స్ మీరైతే జస్ట్ క్రోమ్ బ్రౌజర్ని అయితే ఓపెన్ చేసుకోండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బార్లో టెంప్ మెయిల్ అని అయితే సెర్చ్ చేయండి. టెంప్ మెయిల్ అంటే Temporary mail అయితే మీకు జనరేట్ అవుతుంది. జస్ట్ Temporary mail website అయితే ఓపెన్ చేసుకొని కింద డిస్క్రిప్షన్లో కూడా అలా ఆ వెబ్సైట్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. Temporary mail అయితే నాకు ఇప్పుడైతే చూసుకున్నట్టయితే నాకు Temporary mail అయితే జనరేట్ అయింది. జస్ట్ దాన్ని కాపీ చేసుకొని కాపీ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత కాపీ చేసుకోండి. ఇప్పుడైతే మనం కొత్తగా ఇన్స్టాల్ చేసిన ChatGPT యాప్ని అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సైన్ అప్ అన్న బటన్ ఉంది కదా, జస్ట్ సైన్ అప్ మీద అయితే క్లిక్ చేయండి. సైన్ అప్ మీద క్లిక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మీరైతే ఈ విధంగా వస్తుంది కదా, ఇక్కడ మీరు మెయిల్ తోటి అయితే లాగిన్ కావాల్సి ఉంది. ఇప్పుడు ఏ మెయిల్ అయితే కాపీ చేసుకో డైరెక్ట్ ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత మీకైతే పాస్వర్డ్ ఎంటర్ చేయమంటుంది. మీకు ఇష్టం వచ్చిన పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఇప్పుడైతే నేను సజెస్టెడ్ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేసిన, మీరైతే మీకు కావాల్సిన ఇష్టం వచ్చిన పాస్వర్డ్ అయితే ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసినాక ఫ్రెండ్స్ మీరైతే ఇక్కడ మీ ఈమెయిల్ అయితే వెరిఫై చేసుకోవాల్సి ఉంది. ఇప్పుడైతే ఏ వెబ్సైట్లో అయితే మీరు దాన్ని కాపీ చేస్తున్నారో జస్ట్ ఆ వెబ్సైట్ అయితే ఓపెన్ చేసుకోండి క్రోమ్ బ్రౌజర్లో. ఇప్పుడు నేనైతే ఆ వెబ్సైట్ అయితే ఓపెన్ చేస్తున్నా. వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత చూసుకోవచ్చు, email address verify చేసుకునే బటన్ ఉంది కదా, జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు డైరెక్ట్ ChatGPT యాప్లోకి వెళ్తారు. మీ ఈమెయిల్ అయితే డైరెక్ట్ వెరిఫై అవుతుంది. మీరు కూడా unlimited times image generate చేసుకోవాలంటే 3 టైమ్స్ జనరేట్ అయిన తర్వాత ఈ విధంగా మళ్ళీ సైన్ అప్ చేసుకోండి. సైన్ అప్ చేసిన తర్వాత లోడింగ్ అవుతుంది కదా, జస్ట్ ఇక్కడ మీకు కావాల్సిన ఇమేజ్ ప్లస్ సింబల్ ఉంది కదా, జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఫోటో మీద క్లిక్ చేస్తే మీకు కావాల్సిన ఫోటో ఆర్ట్లో కన్వర్ట్ చేయాలంటే జస్ట్ దాన్ని సెలెక్ట్ చేసుకొని దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ప్రాంప్ట్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, దాన్ని కాపీ చేసుకొని యాజ్ చేసి అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కాసేపు అయితే లోడింగ్ అవుతుంది. లోడింగ్ అయిన తర్వాత మీకైతే మీకు కావాల్సిన ఇమేజ్ ఫ్రీగా జనరేట్ అవుతుంది. ఇప్పుడైతే చూసుకోవచ్చు నేను ఇమేజ్ జనరేట్ చేస్తున్నా. మీరు చూసుకోవచ్చు నాకు కావాల్సినట్టు ఇమేజ్ జనరేట్ అయింది. ఇంకా మీరు ఏమైనా ఎక్స్ట్రా చేంజెస్ కావాలంటే ChatGPTని అడిగి ఎక్స్ట్రా చేంజెస్ కూడా చేసుకొని మళ్ళీ ఇమేజ్ జనరేట్ చేసుకోవచ్చు. ఇలాంటి న్యూ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే జస్ట్ లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.